ఏంటంటే పొల్యూషన్ అనేది రోజు రోజుకు పెరిగిపోతుంది. ప్లస్ ఒక చెట్టుకున్న ప్రాముఖ్యత అనేది పిల్లాడికి తెలియాలి. ఒక చెట్టు ప్లాంటేషన్ వల్ల పిల్లలు ఒక చెట్టును ఒక జనరేషన్ అనేది మారుతుంది. చెట్టు ఓకే, చెట్టు మాత్రం అలానే ఉండిపోతుంది. అలాంటి ఒక చెట్టు ఎన్ని విధాలుగా మనకు యూజ్ అవుతుంది అంటే, ఇప్పుడు ఒక చెట్టును పెంచడం వల్ల వాళ్ళకు గాలి, నీరు, ఈ కలుషితాలన్నిటి నుంచి ఒక చెట్టు ఎంతగా మనల్ని కాపాడుతుందో తెలపడానికి ఈ గ్రీన్ ఇండియా మిషన్ అనేది మనము ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నాం. శ్రీ చైతన్య హై స్కూల్ భూపాలపల్లి వారు ఓకే ఈ కార్యక్రమాన్ని పెట్టడానికి కారణం ఏంటంటే, పిల్లలకి అసలు ఒక చెట్టు యొక్క ప్రాముఖ్యత తెలియడానికి, ప్లస్ ఈ రోజు రోజు రోజుకు వెళ్తున్న కాలుష్యాల నుంచి మనం ఎలా చెట్టు ద్వారా మనను ఆ కాలుష్యాన్ని నివారించుకోవాలో తెలియడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఒక చెట్టు ఒక ప్రాణాన్ని కాపాడుతుంది అని చెప్పడానికి, మనం పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు ఒక చెట్టు మనల్ని ఏ విధంగా కాపాడుతుంది అని అంటే తెలపడం కోసమే ఈరోజు ఈ గ్రీన్ ఇండియా మిషన్ అనేది మనము యూజ్ చేస్తున్నాం. ఇది వరల్డ్ వైడ్గా జరుగుతున్న ఉద్యమం, కానీ శ్రీ చైతన్య దాంట్లో పాల్పంచుకొని శ్రీ చైతన్య ఆర్గనైజేషన్స్ అనేవి ఈరోజు మనకు ఇక్కడ భూపాలపల్లిలో ప్రతి ఒక్కరికి ఆ ప్రాముఖ్యత పిల్లల ద్వారా తెలపడానికి కోసం ఈరోజు ఈ కార్యక్రమము ర్యాలీ జరుపుతున్నామండి. Thank.